రంగారెడ్డి జిల్లా మంచాల మండలం సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఆరుట్ల గ్రామంలో బీజేపీ పార్టీ బలపరిచిన బిఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మానిపాటి శోభా కుమార్, 7వ వార్డు అభ్యర్థి రావుల జంగయ్య మద్దతుగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి పెద్ద ఎత్తున గడప గడపకు వెళ్లి సర్పంచ్ అభ్యర్థి గుర్తుకు కత్తెర 7వ గుర్తు స్టూల్ గుర్తుకు ఓటు వేసి జోరుగా ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని ప్రతి వార్డులో బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకుల ప్రచారంలో జోరందుకుంది. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి మానిపాటి శోభకుమార్, 7వ వార్డు అభ్యర్థి రావుల జంగయ్య మాట్లాడుతూ ప్రజలు ఆదరించి మాకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు. సర్పంచ్ ఎన్నికల్లో గెలిస్తే గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. కార్యక్రమంలో మంచాల మాజీ సహకార సంఘం చైర్మన్ ముద్దు సికిందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మంచాల మండలం అధ్యక్షుడు చీరాల రమేష్, మాడుగుల కృష్ణగౌడ్, బీజేపీ సీనియర్ నాయకులు కొంగర వెంకటరెడ్డి, పాండాల జంగా గౌడ, బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు పున్నం రాము, ఇబ్రహీంపట్నం మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ చాని పాషా, మెండు వెంకట రెడ్డి, కొంగర శేఖర్ రెడ్డి, లొంగరి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తు.
ఇవన్నీ చేయాలి. క్యాండిడేట్ రావాలి.
ప్రచారం చేస్తున్నారు.
నరసింహ, జర బయటికి రా. క్యాండిడేట్ వచ్చింది.
తీస్తా తీస్తా.
ఇందాక వచ్చినా నువ్వు లేవు.
అల్లుడు నాడే అల్లుడు. అయ్యా నమస్తే.
అందరూ ఫోటో.
మేడకు.